Brundavana మిత్రులకు స్వాగతం. ఈ వీడియోలో మంగళగిరిలో ఉన్న పానకాల స్వామి ఆలయ విశేషాలను వివరిస్తున్నాను. ఇది ఒక స్వయంభూ ఆలయం. దక్షిణ భారతదేశంలోనే ఎత్తైన గోపురాలలో ఒకటైన ఈ గోపురం 153 అడుగుల ఎత్తుతో 11 అంతస్తులతో నిర్మించబడినది. మంగళగిరి లక్ష్మీ నరసింహ దేవాలయం ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా మంగళగిరి పట్టణంలో ఉన్న దేవాలయం. భారతదేశంలోని విష్ణువు 8 పవిత్ర స్థలాల్లో ఒకటైన ఈ క్షేత్రం అష్ట మహాక్షేత్రాల నరసింహాలలో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. మంగళగిరి విజయవాడ నుండి 11 కిలోమీటర్లు, గుంటూరు నుండి 24 కిలోమీటర్ల దూరంలో ఉంది. కొండపైకి వాహనం ద్వారా లేదా మెట్ల మార్గం ద్వారా మనం చేరుకోవచ్చు. దర్శనం మరియు పానకం నైవేద్యం కోసం ఉదయం 7 గంటలకు ఆలయం తెరుచుకుంటుంది. మధ్యాహ్నం 3 గంటలకు దర్శనం ముగుస్తుంది. సాయంత్రం వేళ శ్రీ పానకాల నరసింహస్వామిని దేవతలు మరియు ఋషులు పూజిస్తారని నమ్మకం ఉన్నందున మధ్యాహ్నం 3 గంటల తర్వాత తదుపరి నైవేద్యాలు లేదా దర్శనం ఉండదు. ప్రతి ఏకాదశి నాడు ఉదయం 5 గంటలకు మంగళహారతికి హాజరైనట్లయితే మీకు పానకాల నరసింహ నిజ రూపాన్ని అంటే మకటం లేకుండా దర్శనం చేసుకోవచ్చు. ఇది కొండపై ఉన్న శ్రీ పానకాల నరసింహస్వామి ఆలయం. లక్ష్మీదేవి ఇక్కడ తపస్సు చేసిన తర్వాత ఈ కొండకు మంగళగిరి అని పేరు పెట్టారు. కొండ దిగువన ఒకటి, కొండపైన ఒకటి మరియు కొండపైన ఉన్న అడవిలో ఒకటి, మొత్తం 3 నరసింహ ఆలయాలు ఉన్నాయి. శ్రీ పానకాల నరసింహస్వామిని సుదర్శన నరసింహ అని కూడా పిలుస్తారు. మంగళగిరి ప్రత్యేకత ఏమిటంటే ప్రతిరోజు పెద్ద మొత్తంలో పానకం స్వామికి సమర్పించినప్పటికీ ఒక్క చీమ లేదా ఈగ కూడా కనిపించదు. స్థల పురాణానికి వస్తే స్వయం ప్రభువుగా వెలసిన హరి అనగా మహావిష్ణువు అవతారంగా ఉన్నది. ఈ స్వామికి సుదర్శన నరసింహస్వామి అని ఇంకొక పేరు. సముచి అనే రాక్షసుడు ఘోరమైన తపస్సు చేసి పొడి లేదా తడి ఆయుధములతో చావు లేకుండా బ్రహ్మదేవుని వద్ద వరాన్ని పొందాడు. వరగర్వంతో ఇంద్రాది దేవతలను హింసించసాగాడు. శ్రీ మహావిష్ణువు ఆజ్ఞతో ఇంద్రుడు సముచి బలగాన్ని నాశనము చేయసాగాడు. సముచి సూక్ష్మాకారంలో ఒక గుహలో దాగి ఉండగా ఇంద్రుడు శ్రీ మహావిష్ణువు సుదర్శనమును సముద్ర రూపంలో గుహలోనికి పంపగా సుదర్శనము మధ్యలో నరసింహుని రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువు తన నిశ్వాసాగ్ని చేత సముచిని సంహరించాడు. ఈ విధంగా ఇక్కడ నారసింహుని సుదర్శన నారసింహుడని నామం వచ్చిందని చెప్తారు. ఉగ్ర రూపంలో ఉన్న నరసింహస్వామిని శాంతించమని దేవతలు ప్రార్థించి ఆ స్వామికి అమృతాన్ని ఇవ్వగా అది స్వీకరించి స్వామి శాంతించారు. ఇది కృతయుగంలో జరిగిన కథ.
త్రేతాయుగంలో నెయ్యి, ద్వాపర యుగంలో పాలు, కలియుగంలో పానకం నైవేద్యాలతో తాను సంతోషంగా ఉంటానని భగవంతుడు ప్రకటించాడు. అందువలన ఆయన కలియుగంలో పానకాల నరసింహుడిగా ప్రసిద్ధి చెంది. త్రేతాయుగంలో భక్తులు పాపాలను పోగొట్టుకుని ముక్తిని పొందే మార్గాన్ని చూపమని ఇంద్రుని ప్రార్థించగా మంగళగిరిలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని సేవించిన స్వర్గాన్ని పొందెదరని వాళ్ళకి తెలుపుతాడు. కృతయుగంలో పాపులు చాలా తక్కువ మంది. మంగళగిరి స్వామిని ప్రార్థించడం వలననే పాపాలు పోగొట్టుకొని స్వర్గాన్ని చేరతారని స్వయంగా యమధర్మరాజు తెలుపుతాడు. విశ్వం ఆరంభం నుండే మంగళగిరి అని పిలువబడుతున్న ప్రదేశం ఉనికిని సంతరించుకున్నది. కృతయుగంలో అంజనాద్రిగా, త్రేతాయుగంలో తోతాద్రిగా, ద్వాపర యుగంలో ముక్త్యాద్రిగా, కలియుగంలో మంగళాద్రిగా, మంగళగిరిగా బాసిల్లుతూ భక్తుల పాపాల్ని తొలగిస్తోంది. గర్భగుడిలో ఈయన మూర్తి కనబడదు. తెరిచిన నోటితో ఉన్న ముఖాన్ని దర్శించుకోవచ్చు. దేవుని ముఖానికి వెండి తొడుగు ఉంటుంది. స్వామికి పానకాన్ని శంఖం ద్వారా సమర్పిస్తారు. పానకాన్ని శంఖంతో స్వామికి సమర్పించినప్పుడు కొంత పానకాన్ని మాత్రమే స్వీకరించి స్వామివారు తృప్తి చెందినప్పుడు శంఖంలోనికి పానకం వెనక్కి వస్తాయి. ఆ శంఖంలోనికి వచ్చిన పానకమును మిగిలిన పానకంతో కలిపి భక్తులకు ప్రసాదంగా ఇస్తారు. స్వామి స్వీకరిస్తున్నట్లుగా గుట్టకల శబ్దం భక్తులకు వినిపించడం ఒక అద్భుతమైన విషయం. మంగళగిరిలో క్షీర వృక్షం అత్యంత మహిమ గలది. ఈ వృక్షాన్ని పూజించిన సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని చెబుతారు. ఈ వృక్షానికి సంబంధించిన కథ ఏంటంటే, సంతానం లేని శశిబండి అనే రాజు నారదుడు చెప్పడంతో రాజ్యాన్ని వీడి సంతానం కోసం భూమి అందున్న పుణ్యక్షేత్ర సందర్శనార్థం తీర్థయాత్రలకు వెళ్ళిపోతాడు. ఈ విషయం గురించి తెలుసుకున్న నసిబండి భార్య కోపంతో నారదుడిని మంగళగిరి కొండపై క్షీరవృక్షంగా మారి సంతానం లేని వారికి సంతానాన్ని అనుగ్రహించమని, వారి పాపాలని తొలగించమని శాపం ఇచ్చింది. ఆ శాపాన్ని నారదుడు వరంగా తలచి ఆమె మాట విని అక్కడ క్షీరవృక్షంగా మారిపోయాడు. నేటికి ఈ వృక్షం భక్తులచే పూజలందుకొని కోరిన వరాలను వారికి అందిస్తుందని ప్రగాఢ నమ్మకం. మంగళగిరి చేనేత చీరలకు ప్రసిద్ధి చెందినది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మీ రుక్మిణి.